బాగా హుషారైపోయారు సమాజం కూడా.
అన్నా, నేను నిన్ను మర్చిపోని ఎట్లా అనుకుంటావు?
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine, two thousand eighteen December manufacturing, two thousand nineteen February registration, two thousand thirty four February వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది?
జనవరి.
ఇరవై ఐదు జనవరి.
దస్ తారీఖు.
అదే ఇరవై ఐదు ఇరవై ఐదు జనవరి కదా?
ఇరవై ఐదు జనవరి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి బండ్లే. నేను ఈ బండి రెండున్నర సంవత్సరాల క్రితం రమేష్ అన్న అని మనోడే, జగిత్యాల లోకల్, గల్ఫ్ రిటర్న్. బాగా ఎటు ఏ దేశం పోతుంది?
దుబాయ్.
దుబాయ్ పోయిపోయి వచ్చి ఓ బండి కొనుక్కుంటా అంటే ఈ బండి ఇచ్చిన. నేను ఇచ్చినప్పుడు యాభై వేలు అరవై వేలు రీడింగ్ ఉండే. రెండున్నర సంవత్సరాల రెండు లక్షల ఐదు వేలు చేసి తీసుకొని వచ్చింది. అంటే ఇక ఇంటికాడ లేడు, ఇది పట్టుకొని ఇక దో- మొత్తం రోడ్ల మీద తిరిగినట్టున్నాడు. అందుకే రెండు లక్షల ఐదు వేల కిలోమీటర్ అంటే ఓ లక్ష యాభై వేల కిలోమీటర్ తిరిగిండు. మొత్తం నాన్ స్టాప్ కిరాయిలు కొట్టినట్టున్నాడు. బండికి లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాసు నేను ఇచ్చినప్పుడే రీప్లేస్ బండ కొట్టి ఉండే. అన్న తీసుకున్నప్పుడు కొత్త గ్లాస్ వేసుకున్నాడు. ఈ బండి నేను అమ్మినప్పుడు ఫిఫ్టీ థౌజండ్ రీడింగ్ ఉండే. ఇప్పుడు రెండు లక్షల ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ ఉంది. Maruti Ertiga V D I twelve forty eight C C, five speed gear box ఇది. రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. సెల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Showroom track reading, reading tampering కాదు. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది, మీరు లోన్ కూడా అవ్వచ్చు. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. నేను బండి అమ్మినప్పుడు ముంగట బంపర్ లేకుండే, పైన క్యారియర్ లేకుండే, వెనక స్పాయిలర్ లేకుండా, వెనక రియర్ గార్డు కూడా లేకుండే. అన్న అవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. దానికి ఒక యాభై అరవై వేల దాకా ఖర్చు పెట్టుకున్నాడు. ఎందుకంటే కిరాయిలు తిరుగుతాడు కాబట్టి సేఫ్టీ ఉండాలని చెప్పి అవన్నీ వేయించుకున్నట్టున్నాడు. ఇప్పుడు మళ్ళీ నా దగ్గర తీసుకొచ్చిండు, అన్న ఈ బండి అమ్మేస్తా, ఇన్నోవా క్రిస్టా తీసుకుంటా అంటే సరే యూట్యూబ్లో వీడియో పెడదామని పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. Maruti Ertiga V D I twelve forty eight C C. ఇందులో రెండు ఇంజన్లు ఉంటాయి. ఒకటి ఫోర్టీన్ నైన్టీ ఎయిట్ సీసీ ఉంటుంది, ఒకటి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ ఉంటుంది. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఇగో హెడ్ లైట్కు ఆపరేషన్ చేసిండు, ఇది ఒక ఇది పెట్టిండు, కానీ అది ఆగలే, అది కూడా వెళ్ళిపోయింది. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, లోపల A B S brake okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఇది షోరూమ్ టైమింగ్ చైన్ కాదు, ఇక రెండు లక్షలు తిరిగింది, టైమింగ్ చైన్ మారుతుంది ఖచ్చితంగా. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. డీజిల్ ఇంజన్, లీటర్కు పంతొమ్మిది ప్లస్ మైలేజ్ ఇస్తుంది. నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు ఉన్నాయి.
చెప్పింది కూడా సీల్ ఉంది అన్న.
చెప్పిన సిల్లా చెప్పిన ఎందుకు వాళ్ళేది, అప్పటి నుంచి సిల్లే ఉంది అది. రెండు లక్షల ఐదు వందల సారీ రెండు లక్షల ఐదు వేల ఆరు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ ఇంటీరియర్ అంతా సూపర్ ఉంది బండికి. Four power windows, power steering వస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి. ఇక్కడ డోర్కు చిన్నగా రస్ట్ వచ్చినట్టుంది ఇక్కడ. ఈ వాటర్ ఈ పట్టి బట్టి వాటర్ ఆగినాయి. అవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తారు, బండి అంతా ఖరాబ్ చేస్తారు.
ఏం చేసి మొత్తం
శివ శివ ఎందుకో ఫోన్ చేస్తుండు శాంతను చేయమని. Dickey door original. Stepney సిల్లు ఎందుకు ఉంది నీ అబద్ధాలు ఆడుతూ?
మూడు నాలుగు నెలలు నడిచింది అనుకున్నాను.
పలిగిపోయి నీ బొంద పలిగిన టైర్ ఉంది కింద
ఏ కాదు, మంచిగా ఉంది.
చూసుకో, కింద వండి పలిగిపోయింది టైర్ అది.
అగో
ఇంకా నయమైంది నేను చూపెట్టిన, లేకపోతే కస్టమర్ తోటి మాట్లాడుతుండే. పలిగింది ఓ ఒక్క పెద్ద పొక్క పడ్డది దానికి.
ఇంకోటి కూడా ఉన్నది అన్న ఇంటికాడ, ఇంకోటి కూడా ఉన్నది ఇంటికాడ. నేను రెండు టైర్లు బండికి పెడతా కానీ ఏం భయం అది, ఇది తీసేసి అది ఎక్కిద్దాం.
ఇంటికాడ ఉంటే ఏం చేస్తావు, బండికి ఉన్నది చెప్పాలి.
ఇంకోటి ఉన్నది నా దగ్గర.
అట్లా కాదే, నువ్వు సిల్ అంటివి, నేను సిల్ అని చెప్పి చూపెట్టకపోతే అది పలిగిపోయింది టైరు. ఇప్పుడు నీకు పంక్చర్ అయితే నువ్వు టైర్ ఏం మార్చుకుంటావు?
ఏ పలగలేదు ఎందుకు ఒకటి
నువ్వు జరుగు కనబడతావు అలా.
నేనే కనబడ నాకు అదే
భలే అబద్ధాలు ఆడతారే నీ జనాలు.
నేను మూడు నెలలు నడిచింది అన్నాను, మెల్ల చెప్తున్నా.
ఈ డోర్ రీప్లేస్ అయింది సార్, ఈ షోరూమ్ డోర్ కాదు.
ఒకటి రిప్లేస్ అయింది అన్న లెఫ్ట్ సైడ్, అది కూడా ఏ దుడ్డు.
Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine, customer ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. రెండు లక్షల ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరి, ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.